అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. అబ్బాయిలు కొంచెం ఇది జాగ్రత్తగా వింటే ఇంకా బాగుంటుంది, అమ్మాయిలు ఇంకా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీకు తెలిసిన అబ్బాయిలు ఇలా చేస్తే ఖచ్చితంగా మీరే ఖండించాలి. అయితే ఓ వ్యక్తికి ఫేస్బుక్లో ఓ మెసేజ్ వచ్చింది మెసెంజర్లో. హాయ్ అండి, నా పేరు పలానా, నేను సో అండ్ సో దగ్గర వర్క్ చేస్తున్నాను ఇది అని చెప్పేసి మస్కా కొట్టడం స్టార్ట్ చేసింది, ప్రేమగా మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఓ సీరియల్ హీరోయిన్ మాదిరిగా ఒక మంచి మోడల్ లాగా ఉందన్నమాట. అమ్మాయి ఫేస్ ఇక్కడ కంప్లీట్ రివీల్ చేయకూడదు గైడ్లైన్స్ ప్రకారంగా. సో చూడడానికి అయితే మంచిగా అందంగా ఉంది. ఆ ఫోటో చూసిన వెంటనే సొల్లుగార్చుకొని మనోడు ఏం చేశాడంటే, సరే అండి ఎలా ఉన్నారు ఏంటి మీరు బాగున్నారు అనుకుంటే మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఈ చాటింగ్ కాస్త ఫేస్బుక్ నుంచి వాట్సాప్కి వచ్చింది. నంబర్లు తెలుసుకున్నారు, అన్నీ బాగానే ఉంది. అయితే మీకు స్టాక్ మార్కెట్ మీద ఇంట్రెస్ట్ ఉందా అండి అంటూ ఓ యాప్ పేరు చెప్పి దాంట్లో ఇన్వెస్ట్ చేయించింది. ఏ లక్షో 10,000 50,000 అనుకుంటున్నా, లే లే లే, 20 లక్షలకు పైగా 30 లక్షలు 25 లక్షల వరకు అయితే ఆయనతో పెట్టిపించింది అనమాట. పెట్టిపించిన తర్వాత ఆమె ఆ అకౌంట్ని ఎలా మేనేజ్ చేసిందంటే దాంట్లో అవి 2 కోట్లకు పైగా చూపించాయి అనమాట. అయితే నువ్వు ఇది డౌన్లోడ్ చేసుకోవాలి అంటే నాకు నువ్వు ఇంత అమౌంట్ పంపించాలి అని చెప్తున్నారు. ఆయన కూడా సరేలే అని చెప్పేసి అమౌంట్ పంపించారు. ఇక దాని తర్వాత నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఒక 5-6 డేస్లో వస్తుంది అని చెప్పారు. ఆయన కూడా వెయిట్ చేశారు. కరెన్సీ ఇండియన్ కరెన్సీకి అవుతుంది, అది ఫారెన్ కరెన్సీలో ఉంటుంది, డాలర్స్లో ఉంటుంది, మీరు పెట్టింది యూఎస్ దాంట్లో, అది ఇది అని చెప్పేసి కొన్ని రోజులు నాచింది. దాని తర్వాత ఏం చేసింది, టాటా బాయ్ బాయ్ అంతే. అసలు ఆమె డబ్బులు మొత్తం ఆయన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తాన్ని తీసేసుకుంది. యాప్ నాలెడ్జ్ లేదు, స్టాక్ నాలెడ్జ్ లేదు, అసలు పెట్టుబడి పెడుతున్న మనిషి నమ్మకస్తుడా కాదా అనే నాలెడ్జ్ లేదు. అమ్మాయి కనిపించిందా, ఆమె పెట్టుమన్నదా, మనం పైసలు పెట్టినామా, ఇదే కథ నడుస్తుంది. ఇది ఫస్ట్ కేసు కాదు. మొన్న కూడా నేను ఒక న్యూస్ చెప్పిన, ఆయన అయితే మహానుభావుడు కోట్లల్లో పెట్టిండు. ఇంకా ఆయన అనా మాత్రం కోట్లే, ఇన్నన్న లక్షల దగ్గర ఆగిండు, ఆయన కోట్లే పెట్టిండు. ఇట్లా రోజుకొక స్కామ్ బయటపడుతుంది. అమ్మాయి ఫోటో పెట్టుకున్నంత మాత్రాన అది అమ్మాయి కాదు, ఏఐ వచ్చింది. ఇంకోటి ఇప్పుడు ఇంకా దానికన్నా పెద్ద స్కామ్లు అవుతున్నా కూడా వింతగా ఫీల్ అవనక్కర్లేదు. మళ్ళీ పెద్ద మనిషి ఏమన్నా నార్మల్ పర్సన్ అనుకుంటా, ఆహా కాదు కాదు కాదు, ఈయన భద్రాద్రి కొత్తగూడెంలో కాంగ్రెస్లో మెంబర్ అట ఈ పెద్ద మనిషి. ఆయన లఖావత్ వెంకటేశ్వర్లు ఆయన పేరు. మరి ఇంత అన్ని తెలిసిన వ్యక్తే ఇట్లా చేస్తే నార్మల్ ప్రజల పరిస్థితి ఎట్లా ఉందని మీరు ఆలోచించుకోండి. లక్ష కాదు, 2 లక్షలు కాదు, 20 లక్షలు తీసేసుకొని పోయింది. ఈ పెద్ద మనిషికి ఇంత బాధ కూడా లేదు. అయితే ఇదంతా ఆయనకు ఎప్పుడు అర్థమైంది, వీళ్ళు యూఎస్ నుంచి ఇండియాకి చెయ్యాలా అని చెప్పి నాచుతున్న సమయంలో అమ్మ నా 20 లక్షలు పోయినే, నాకు స్కామ్ అయింది అని అప్పుడు తెలిసి వస్తుంది. అంటే ఈ యొక్క వ్యక్తికి చదువుకోలేడా అంటే చదువుకున్నాడు, నాలెడ్జ్ లేదా అంటే ఉంది. కానీ ఓ అమ్మాయి ఫోటో చూసి ఓ అమ్మాయి నాకు మెసేజ్ చేసింది. ఒక విషయం చెప్తా, అంకుల్లకు మెసేజ్ చేస్తారు ఎందుకు చెప్పన్నా, అంకుల్ లెక్క సొల్లు కాసుకుంటారు కాబట్టి. ఇది నేను మీరు తిట్టుకున్నా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు అబ్బాయిలకు మెసేజ్ చేశారు అనుకోండి, వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే అరే అమ్మాయి మెసేజ్ చేసింది, మేబీ ఇది ఫేక్ అకౌంట్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంటారు. కొంతమంది ఇలిటరేట్స్కి ఎలా అంటే అరే ఫేక్ అకౌంట్ అయ్యి ఉండదు, అమ్మాయి ఫోటో పెట్టింది, నాకు ఫోటోలు పంపుతుంది, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు ఉన్నాయి, వాట్సాప్లో డీపీ పెట్టుకుంది. కాదు, ఒక మనిషి నీకు తెలియని వ్యక్తికి నువ్వు 20 లక్షలు నమ్మి అసలు ఎట్లా పెట్టిరు అనేది నా క్వశ్చన్. ఇప్పుడు ఈ వ్యక్తి ఈయన మొహం అఫీషియల్గా అనౌన్స్ చేయడం కారణం అదే. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, రోజు రోజుకి పెరుగుతూ పోతారు. మరి మీలాంటి మీ సర్కిల్లో అమ్మాయిలకు చెప్తున్నాను, మీ సర్కిల్లో ఎవరైనా ఇలాంటి కథలు పడే వాళ్ళు ఉంటే, ఇంక్లూడింగ్ మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు ఇలా అమ్మాయిలు మెసేజ్ చేస్తే రిప్లైలు ఇవ్వకండి, అమ్మాయిలలో ఫేక్ అకౌంట్లు ఉంటాయి, వాళ్ళ అబ్బాయిలే అయ్యి ఉంటారు, పైసలు పెట్టమంటే అగాధం పెట్టకుర్రి అనే నాలెడ్జ్ని చెప్పండి. వాళ్ళు మనల్ని తప్పుగా అనుకున్నప్పటికీ కూడా ఈ విషయం చెప్తే రేపటి రోజు వేలల్లో అవుతున్న సంఖ్య 10లకి 100లకు రావచ్చు. సో దీనిపైన మీరేమనుకుంటున్నారు? ఇలాంటి స్కామ్స్ తగ్గాలి అంటే మన సైడ్ నుంచే మార్పు ఉండాలి. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.